హలో, హాయ్, నమస్తే వెంకీ. పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలలో ఒక అభ్యర్థి ఎన్ని స్థానాలనైనా పోటీ చేసుకోవచ్చు. ఎన్ని స్థానాలలో గెలిచినా కూడా ఒక్క స్థానానికే పరిమితం అవుతాడు. మిగతా స్థానాలన్నింటికీ రాజీనామా చేసి ఆ స్థానాలకు మళ్ళీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుంది. మరి ఈ సర్పంచ్ ఎన్నికల్లో మాత్రం ఒక్క స్థానం నుండి ఒక్కొక్క నామినేషన్, ఒక్క అభ్యర్థి రెండు మూడు నామినేషన్లు వేయడం జరుగుతుంది. అట్లా వేయడం వల్ల మొత్తం ఆ అభ్యర్థి ఎన్నికలలో పోటీ చేయడానికి అనర్హుడుగా నామినేషన్ అన్నీ కూడా రద్దు చేయడం పడుతుంది. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఒక్క అభ్యర్థి మాత్రం ఒకే నామినేషన్ వేయాలి. ఏ విలేజ్లో వాళ్ళే వేసుకోవాలి. ఈ విలేజ్లో నామినేషన్ వేసి మళ్ళీ పక్క విలేజ్లో నామినేషన్ వేస్తే మొత్తం అనర్హునిగా వేటు వేయడం పడుతుంది. ఆ అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు అని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.